దిల్లయ్య నానమ్మ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. నేను ఈరోజు మీకు దోసరాకు, ఈ దోసరాకు గురించి, దీని ఆరోగ్య రక్షణ గురించి నేను చెప్దామని మీ ముందుకి దోసరాకు తీసుకొచ్చానండి. ఈ దోసరాకు సంతానం లేని వారికి సంతానం కూడా కలుగుతుందండి. అయితే ఇది ఎలాగంటే అలాగా తీసేది కాదండి. ఈ ఆకుని జాగ్రత్తగా తీసుకొచ్చి ఇది శుభ్రంగా నీళ్ళల్లో కడిగి దీన్ని పసరగా తీసి తర్వాత ఆ పిల్లలు లేని వాళ్ళు నెలసరి టైంలోనే, నెలసరి వచ్చిన వెంటనే వచ్చి అడిగితే ఈ ఆకు పసర తీసి ఇస్తానండి. అది తాగితే వాళ్ళకి సంతానం వచ్చిద్ది. ఎలాగంటే అలాగా తీసుకొని తాగేది కాదండి ఇది. ఈ దోసరాకు ఇది సంతానం లేని వారికి సంతానం కలుగుద్ది. ఇది దోసరాకు నేను కోసుకొచ్చి ఇలా రసం తీసి ఇదిగో ఇలా పిండానండి. పిండి ఇక్కడ పెట్టాను. పిల్లలు లేని వాళ్ళకి మటుకు ఈ రసం కానీ తాగినట్టయితే ఖచ్చితంగా పిల్లలు పుడతారండి. ఇది అందుకనే మీకు ఈ వీడియో చేసి చూపిద్దామని నేను మీ ముందుకు తీసుకొచ్చాను. అయితే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.